ఇప్పటి వరకు పెళ్ళెందుకు చేసుకోలేదో, సింగిల్ గా ఉంటున్న కారణం ఏంటో చెప్పిన ప్రభాస్. ప్రస్తుతం ప్రభాస్ the Raja Saab మూవీలో యాక్ట్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి తన పెళ్లి గురించి ఓపెన్ అయ్యాడు ప్రభాస్. ఈ సంక్రాంతికి ఆడియన్స్ ని అలరించేందుకు వచ్చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం the Raja Saab మూవీలో యాక్ట్ చేశారు. మారుతి డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ ప్రభాస్ సరసన రిద్ది కుమార్, మాళవిక మోహన్, నిధి అగర్వాల్ ముగ్గురు హీరోయిన్లు యాక్ట్ చేశారు. సంజయ్ దత్ కూడా ఈ మూవీలో ఉన్నారని తెలుస్తోంది. అయితే ఈ మూవీ జనవరి తొమ్మిదిన రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం హైదరాబాద్ లోని the Raja Saab pre release event ని నిర్వహించారు. ఈ ఈవెంట్ లో పెళ్లి ప్రస్తావన వచ్చింది. ఇప్పటికీ పెళ్లి ఎందుకు చేసుకోలేదో చెప్పుకొచ్చారు ప్రభాస్. ప్రస్తుతం డార్లింగ్ ఏజ్ నలభై ఆరేళ్లు, ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు. ఎప్పుడు చేసుకుంటాడో క్లారిటీ లేదు. ఈ క్రమంలోనే తాజాగా ఓ లేడీ అభిమాని ప్రభాస్ పెళ్లి గురించి ప్రశ్నించింది. ప్రభాస్ పెళ్లి చేసుకునేందుకు ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని ఒక పెద్ద పాంప్లెట్ లో రాసి చూపించింది. ఇదే విషయాన్ని యాంకర్ సుమా కూడా ప్రశ్నించింది. దీనికి ప్రభాస్ స్పందించారు. తనకి కాబోయే లక్షణాలు చెప్పమంటే అదే తెలియక ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదని క్రేజీ ఆన్సర్ ఇచ్చారు ప్రభాస్. రెండు సార్లు ఇదే విషయాన్ని రిపీట్ చేశాడు. దీంతో అంతా షాక్ అయ్యారు. మొత్తంగా తన పెళ్లిపై ప్రభాస్ ఎట్టకేలకు ఓపెన్ అయ్యారు. అయితే సరదాగా ఆయన ఇచ్చిన ఈ సిల్లీ సమాధానం అయితే ఇందులో సీరియస్నెస్ లేదు. కల్కి ఈవెంట్ లో లేడీ అభిమానుల కోసమే మీరు ఫీల్ అవుతున్నారని పెళ్లి చేసుకోవడం లేదని చెప్పుకొచ్చారు ప్రభాస్. మొత్తంగా అభిమానులకు ఆకట్టుకునే సమాధానం చెప్తూ అందరికీ షాక్ ఇచ్చారని చెప్పాలి. కానీ పెళ్లి చేసుకోకపోవడానికి మాత్రం అసలు కారణం ఇప్పటి వరకు చెప్పలేదు. మరి దీనిపై ఎప్పుడు క్లారిటీ వస్తుందో చూడాలి. మరోవైపు ఆయన పెద్దమ్మ అయితే శ్యామలాదేవి మాత్రం ప్రభాస్ పెళ్లి కోసం తెగ టెంపుల్స్ తిరుగుతూ ఉండడం విశేషం. ఇక the Raja Saab event కి ప్రభాస్ నయా లుక్ లో కనిపించి ఎంట్రీ ఇచ్చేశారు. ఆయన గెడ్డం మీద మీసాలతో కనిపించారు. ఇది స్పిరిట్ మూవీ లుక్ అని ఈజీగా అర్థమైపోతుంది. సందీప్ రెడ్డి డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ మనకు తెలిసిందే. ఇంటర్నేషనల్ స్మగ్లింగ్స్ నేపథ్యంలో ఈ మూవీ కంటిన్యూ అవుతుందని తెలుస్తోంది. ఇందులో పవర్ఫుల్ పోలీస్ గా ప్రభాస్ యాక్ట్ చేస్తున్నారు. ఆయన ఆయనకు పై అధికారిగా అయితే ప్రకాష్ రాజ్ చేస్తున్నారు. ఆ మధ్య ప్రభాస్ అండ్ ప్రకాష్ రాజ్ల మధ్య జరిగిన కన్వర్సేషన్ ఆడియో గూస్ బంప్సే తెప్పించిందని చెప్పాలి. కొత్త లుక్ లో పైగా పవర్ఫుల్ లుక్ లో అభిమానులకి పూనకాలు తెప్పించారు ప్రభాస్. అయితే ఈ లుక్ లో మాత్రం ప్రభాస్ క్రేజీగా కనిపిస్తున్నారు. మరి ఈ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో చూడాల్సి ఉంది.